Indian Space Research Organisation ISRO సైకిళ్లపై, ఎడ్ల బండ్లపై రాకెట్ భాగాలను రవాణా చేసే రోజుల నుంచి మొదలైన ప్రస్థానం ఇప్పుడు ప్రపంచమే మాట్లాడుకునేలా చేస్తోంది. మన శాటిలైట్ ఎవరు పంపిస్తారా అనే స్థాయి నుంచి మనం వేరే వాళ్ళ శాటిలైట్ను సక్సెస్ఫుల్గా పంపించే స్థాయికి వచ్చేసాం. అలాంటి ఇస్రో కమర్షియల్ శాటిలైట్ విషయంలో ఇప్పుడు మరో భారీ టార్గెట్ పెట్టుకుంది. ఇంతకీ ఏంటది? ఇస్రో ప్లాన్ ఏంటి?
సైకిల్ మీద నుంచి బిలియన్ డ్రీమ్స్ వరకు ప్రపంచమే మాట్లాడుకునేలా ఇస్రో జర్నీ. నిసార్ సక్సెస్తో ఇస్రో వైపు ప్రపంచం చూపు. ఇప్పుడు మరో భారీ టార్గెట్ పెట్టుకున్న ఇస్రో కమర్షియల్ శాటిలైట్ మార్కెట్పై గురి. సైకిల్పై రాకెట్ భాగాలను మోసుకెళ్తూ మొదలైన ప్రయాణం ఇప్పుడు ప్రపంచం మాట్లాడుకునే, కోరుకునే స్థాయికి ఎదిగింది. ఇస్రో జర్నీలో ప్రపంచానికి ఆదర్శంగా నిలిచేలా ఎన్నో మైలురాళ్లు కనిపిస్తుంటాయి. మనవి మాత్రమే కాదు, మిగతా దేశాల శాటిలైట్లను కూడా వెనువీధుల్లోకి సక్సెస్ఫుల్గా పంపిస్తున్న ఇస్రో ఇప్పుడు ప్రపంచంలోనే అగ్రగామిగా నిలుస్తోంది. దీంతో ఇప్పుడు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ కొత్త టార్గెట్ ఫిక్స్ చేసుకుంది. రాబోయే పదేళ్లలో ప్రపంచ వాణిజ్య అంతరిక్ష మార్కెట్లో ఎనిమిది నుంచి పది శాతం వాటాను సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీనికి సంబంధించి ప్రణాళికలను ఇస్రో చైర్మన్ నారాయణన్ రెడీ చేశారు. ప్రపంచ కమర్షియల్ శాటిలైట్ మార్కెట్లో భారతదేశం వాటా రెండు శాతం కంటే తక్కువగా ఉంది. నిజానికి ఇప్పటి వరకు వాణిజ్య ఉపగ్రహ ప్రయోగాలపై ఇస్రో పెద్దగా ఫోకస్ పెట్టలేదు. అయితే ఇప్పుడు దాన్ని స్పీడప్ చేయాలని డిసైడ్ అయ్యింది. టెక్నాలజీ రోజుకో రకంగా మారుతోంది. ప్రపంచం దాదాపు గుప్పెట్లోకి వచ్చేసింది. ఒక్క బటన్, ఒక్క క్లిక్ ప్రపంచాన్ని కళ్ల ముందు పెడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో ఉపగ్రహ సేవలు అనేవి మరింత కీలకంగా మారబోతున్నాయి. అంతకు మించి శాటిలైట్ సర్వీసులు అతిపెద్ద వ్యాపారంగా అవతరించబోతోంది. ఫైవ్ జీ వస్తున్న వేళ టెలికాం సేవలకు కీలకమైన ఎల్ఈఓ ఉపగ్రహాలను గగనంలోకి పంపే మార్కెట్లో ఇప్పటికే భారత్ కీలక ఆటగాడిగా అవతరించింది. ఇది భారత అంతరిక్ష పరిశోధనా కేంద్రానికి భారీగా కలిసి రావడం ఖాయం. దీంతో ఇస్రో ఇప్పుడు కొత్త టార్గెట్లు ఫిక్స్ చేసుకుంది. ఇప్పటికే one web India mission ISRO స్థాయేంటో, స్థానమేంటో ప్రపంచానికి పరిచయం చేసింది. ఈ మధ్య ఆకాశంలోకి దూసుకెళ్లిన నిసార్ ఇస్రో ఖ్యాతిని అదే స్థాయిలోకి తీసుకెళ్లి నిలబెట్టింది. ప్రపంచమంతా మనవైపు చూస్తున్న వేళ కమర్షియల్ శాటిలైట్ స్పేస్ను అందుకోవాలని ఇస్రో ప్లాన్ చేస్తోంది.
జూలై ముప్పైన జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ రాకెట్ను సక్సెస్ఫుల్గా ప్రయోగించి నిసార్ ఉపగ్రహాన్ని నిర్ణీత కక్షలోకి ప్రవేశపెట్టారు. ఇస్రో, నాసా సంయుక్తంగా రూపొందించిన ఈ ఉపగ్రహం ఇప్పుడు ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. ఇస్రో, నాసా శాస్త్రవేత్తలు ఈ ప్రయోగాన్ని చారిత్రాత్మకమైన విజయంగా అభివర్ణించారు. ఈ సహకారం భవిష్యత్ అంతరిక్ష పరిశోధనలకు బలమైన పునాది వేసింది. నిసార్ ప్రయోగం భారతదేశ అంతరిక్ష సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటింది. ఈ ఉపగ్రహం ద్వారా సేకరించిన సమాచారం శాస్త్రీయ, వాణిజ్య, పర్యావరణ రంగాల్లో విప్లవాత్మక మార్పులను తీసుకొస్తుంది. ఈ విజయం ఇస్రో సాంకేతిక నైపుణ్యాన్ని, నాసాతో సహకారాన్ని హైలైట్ చేస్తుంది. భవిష్యత్తులో ఇలాంటి ప్రయోగాలు అంతరిక్ష రంగంలో భారతదేశ ఆధిపత్యాన్ని మరింత బలోపేతం చేయబోతున్నాయి. నిసార్ సక్సెస్ ఇచ్చిన బూస్టుతో మరిన్ని వాణిజ్య ఉపగ్రహ ప్రయోగాలకు ఇస్రో సిద్ధమవుతోంది.
One Web India mission success ఇచ్చిన ప్రోత్సాహం ఇస్రో జర్నీలో కొత్త దారులను చూపించింది. ప్రపంచమంతా ఇస్రో వైపు చూసేలా చేసింది. ఇంతకీ ఏంటా వన్ వెబ్ మిషన్? సరిగ్గా రెండేళ్ల కింద ఆ బాహుబలి రాకెట్ క్రియేట్ చేసిన రికార్డులు ఏంటి? అసలు కమర్షియల్ శాటిలైట్ మార్కెట్ను శాసించేందుకు ఇస్రోకు అనుకూలించే అంశాలేంటి? అసలు ఇప్పటి వరకు ఎన్ని కమర్షియల్ శాటిలైట్లను పంపించింది? ఇప్పుడు అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వడం సాధ్యమేనా?
మూడేళ్ల కింద ఇస్రో అందుకున్న ఘనత సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. వన్ వెబ్ ఇండియా మిషన్లో భాగంగా బాహుబలి రాకెట్ను పంపించి నిర్ణీత కక్షలోకి ప్రవేశపెట్టింది. ఆ సక్సెస్ తరువాత నుంచి ప్రపంచం చూపు భారత్ వైపు మళ్లింది. ఒక రాకెట్ ఉపయోగించి ముప్పై ఆరు ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టారు. కేవలం కొన్ని సెంటీమీటర్ల తేడాతో ఒకే కక్షలో ఉంచడం అనేది అంత ఈజీ కాదు. స్పెషల్ ప్లానింగ్ ఉండాలి. అలాంటిదా మిషన్ను ఇస్రో ఈజీగా సక్సెస్ చేసింది. ప్రపంచం మొత్తం అవాక్కయ్యేలా చేసింది. కట్ చేస్తే ఇప్పుడు ప్రపంచంలోని చాలా దేశాలు వారి ఉపగ్రహాలను లాంచ్ చేయడానికి ఇస్రో వైపు చూస్తున్నాయి. ఇకటు ఈ మార్కెట్ను అందుకునేందుకు ఇస్రో కూడా వేగంగా అడుగులు వేస్తోంది. ఒకప్పుడు కమర్షియల్ శాటిలైట్ లాంచ్కి పిఎస్ఎల్వి మాత్రమే ఉంది. ఇప్పుడు ఎంఎల్వి ఎం టూ రాకెట్తో మరో అస్త్రం చేరింది. పూర్తి స్వదేశీ సాంకేతికతతో రూపొందిన ఈ రాకెట్ చంద్రయాన్ సహా నాలుగు ప్రయోగాల్ని సక్సెస్ చేసింది. కొన్ని మార్పులతో గగన్యాన్కు కూడా దీన్ని సిద్ధం చేస్తున్నారు.
అన్ని రకాల రాకెట్లు ఉన్నాయి. స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ ఉంది, పిఎస్ఎల్వి ఉంది, జిఎస్ఎల్విలు ఉన్నాయి. ఈ రాకెట్ల ద్వారా మనకు గనక మార్కెట్ లభించేటైతే మనం టార్గెట్గా పెట్టుకున్న పది పర్సెంట్ చేరుకోవటం అంత కష్టం కాదు. బాగా జరిగింది. ఆ తర్వాత నిసార్ శాటిలైట్ కూడా బ్రహ్మాండంగా ప్రయోగింపబడింది. ఈ విధంగా ప్రయత్నాలు చేస్తుంటే ఈ టార్గెట్ కోసం ఇస్రో సఫలీకృతం అవుతుందని చెప్పుకోవచ్చు.
యాభై ఏళ్ల కింద పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. అప్పుడు సాయం కోసం చూసేవాళ్లం, ఇప్పుడు సాయంగా నిలుస్తున్నాం. ఇస్రో సక్సెస్ జర్నీకి ఇంతకు మించిన మాటల్లేవు అనడంలో ఎలాంటి అనుమానం లేదు. సరిగ్గా ఐదు దశాబ్దాల కింద ఉపగ్రహ లాంచ్ వాహన సాంకేతికత సరిగా లేని దేశం ఇప్పుడు ముప్పై రెండు దేశాల కోసం నాలుగు వందల ముప్పై మూడు ఉపగ్రహాలను ప్రవేశపెట్టింది. భారత్ ఇప్పటి వరకు పద్నాలుగు వాణిజ్య లాంచ్లు నిర్వహించింది. దీంతో వాణిజ్య ఉపగ్రహ మార్కెట్లో రాబోయే రోజుల్లో ఇస్రో కీలకంగా మారడం ఖాయం. ఇస్రో త్వరలో యుఎస్ నుంచి ఆరు వేల ఐదు వందల కిలోల వాణిజ్య ఉపగ్రహాన్ని తన మార్క్ త్రీ రాకెట్ ఉపయోగించి ప్రవేశపెట్టబోతోంది. ఇది నాసా సమన్వయంతో భారత్ చేపట్టిన మూడు మిషన్లలో చివరిది. ఇక పదేళ్ల ముందు వరకు అంతరిక్ష రంగంలో ఒక్క స్టార్టప్ కూడా లేదు. అయితే ఇప్పుడు ఈ రంగంలో మూడు వందలకు పైగా స్టార్టప్లు పనిచేస్తున్నాయి. అంతరిక్ష ఆధారిత సేవల రంగాల్లో డిమాండ్ రోజు రోజుకు పెరుగుతోంది. భారత సాంకేతిక పురోగతిని గుర్తించి ఇతర దేశాలు ఇప్పుడు మన వైపు క్యూ కడుతున్నాయి. వారి అంతరిక్ష అవసరాల కోసం భారత్ను సంప్రదిస్తున్నాయి. భారత అంతరిక్ష రంగంలో పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య మోడల్ను స్వాగతిస్తున్నానని ఇస్రో చైర్మన్ నారాయణన్ అంటున్నారు. పెరుగుతున్న మార్కెట్ డిమాండ్ను ఇస్రో ఒంటరిగా తీర్చలేదని, ప్రైవేట్ రంగం గణనీయమైన పాత్ర పోషించాలని సూచిస్తున్నారు. ఓవరాల్గా ఇస్రో ఇప్పుడు భారీ టార్గెట్ ఫిక్స్ చేసుకుంది. దాన్ని అందుకునే దిశగా వేగంగా అడుగులు వేస్తోంది.